Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, శ్రీశైలంలో ఎనిమిది మంది ఆ టన్నెల్లో ఇరుక్కపోయారు సార్. ఇప్పుడు వాళ్ళని బయటకు తీసుకురావడానికి రెస్క్యూ ఆపరేషన్ అయితే జరుగుతుంది. అసలు ఈ ప్రమాదం ఏ- ఏ విధంగా జరిగింది? మరి ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ ఎంతవరకు వచ్చింది? ఆ ఎనిమిది మంది పరిస్థితి ఏ విధంగా ఉంది sir?
Yeah Srisailam left bank canal అంటారు దాన్ని, ఎస్ఎల్బిసి.
హ్మ్.
అది నాగర్ కర్నూలు దగ్గర ఉంటుంది. బేసిక్గా ఏంటంటే మనకి కృష్ణా జిల్లా వాటర్ని బీడు తెలంగాణలో ఉన్న బీడు భూములకి గ్రావిటీ మీద మళ్లించడానికి ఈ కాలువని చేశారు. ఈ కాలువని ఎందుకు చేశారంటే రాజీవ్ గాంధీ టైగర్ రిజర్వ్ ఉంటుంది నల్లమలలో.
హ్మ్.
ఆ టైగర్ రిజర్వ్లో బయట నుంచి నీళ్లు తీసుకురావడం ఇబ్బంది కాబట్టి టన్నెల్ని తవ్వాల్సిన పరిస్థితి తెలంగాణ ప్రభుత్వానికి ఏర్పడింది. ఈ టన్నెల్ సొరంగ మార్గాన్ని తవ్వి సొరంగ మార్గం ద్వారా నీటిని బీడు భూములకి గ్రావిటీ ద్వారా తీసుకురావాలి.
హ్మ్.
ఇది స్కీమ్ అనమాట. దీంట్లో ఎప్పటి నుంచో పని జరుగుతుంది. వెరీ డిఫికల్ట్ టాస్క్ ఇది. భూమి లోపల టన్నెల్ని నిర్మించి చేయడం అనేది బాగా డిఫికల్ట్ టాస్క్. ఆ టాస్క్ చేస్తున్నారు. ఇప్పుడు మొన్న ప్రారంభించారు. మళ్ళీ ప్రారంభించి యాభై మంది మొన్న సొరంగం పనులకి బయలుదేరారు. దాదాపు రెండు వందల మీటర్ల బోరింగ్ యంత్రాన్ని తీసుకొని తవ్వుకుంటూ వెళ్తున్నారు. అయితే ఒక దగ్గరికి వెళ్ళినాక ఏమైందంటే పైన ఆ కాంక్రీట్ వేస్తున్నారు. అక్కడ పగుళ్ళు వాడుంటే ఆ కాంక్రీట్ అనేది పడిపోయింది, మూసుకుపోయింది.
హ్మ్.
లోపల మొత్తం వీళ్ళు వెళ్ళింది యాభై మంది, అందులో ఎనిమిది మంది ఇరుక్కున్నారు. ఎనిమిది మందిలో ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారు, ఇద్దరేమో అమెరికన్ ఆపరేటర్స్. ఈ ఈ యంత్రం కూడా అమెరికా వాళ్ళదన్నమాట, అమెరికన్ బోరింగ్ డ్రిల్లింగ్ ఇది.
ఓకే.
సో అందులో ఇద్దరు ఆపరేటర్లు ఉన్నారు, ఇంకా నలుగురు వర్కర్స్ ఉన్నారు. ఈ నలుగురు కూడా ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, పంజాబు, జమ్మూ కాశ్మీర్, తెలంగాణ వాళ్ళు ఎవరు లేరు. సో మొత్తం ఎనిమిది మంది ఇందులో ఇరుక్కుపోయారు. దాదాపు ఇప్పుడు థర్టీ అవర్స్ అయిపోయింది. మొన్న ఒక రెస్క్యూ టీమ్ అంటే ఎన్డీఆర్ఎఫ్ అంటారు. ఎన్డీఆర్ఎఫ్ అంటే నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్, అట్లాగే S D R F state disaster relief force, ఈ రెండు కూడా పనిచేస్తున్నాయి.
హ్మ్.
అట్లాగే కేంద్ర మిలిటరీ నుంచి ఈటీఎఫ్ అంటారు, ఇంజనీరింగ్ టాస్క్ ఫోర్స్ అని మిలిటరీ డిప నుంచి అది కూడా డిప్లాయ్ చేశారు. సో ఈ మూడు రకాల బలగాలు ఇంజనీర్ల సహకారంతో దీన్ని ఏం చేయాలి ఏంటనేది రెస్క్యూ టీముల్ని ఫామ్ చేసి లోపలికి వదిలారు. ఫస్ట్ ఏంటంటే ఇది పన్నెండు కిలోమీటర్ల వరకు మాత్రమే ఎలక్ట్రిసిటీ ఉంది, ప్లస్ ఆక్సిజన్ పైప్స్ ఉన్నాయి. లోపల ఆక్సిజన్ దొరకదు కాబట్టి ఆక్సిజన్ పైపుల్ని పెడతారన్నమాట.
హ్మ్.
అది పన్నెండు కిలోమీటర్ల వరకే ఉంది, దాని తర్వాత లేదు.
ఓకే.
ఇప్పుడు అది ఆక్సిజన్ పైపుల్ని మళ్ళీ పునరుద్ధరించారు, ఎలక్ట్రిసిటీని కూడా పునరుద్ధరించారు. అయితే ఇక్కడ ఏమైందంటే వీళ్ళు సముద్ర మట్టానికి ఎనిమిది వందల ముప్పై నాలుగు మీటర్ల సారీ ఫీట్ ఎనిమిది వందల ముప్పై నాలుగు అడుగుల కింద ఉండిపోయి ఉన్నారు. వీళ్ళకి ఇప్పుడు ఆక్సిజన్ అందుతా ఉందా లేదా అనేది తెలియట్లేదు.
హ్మ్.
కిరాణా భోజనం అంటే పర్వాలేదు, కనీసం భోజనం లేకుండా కొద్ది రోజులు ఉండగలరు, వాటరు ఆక్సిజన్ ఉండాలి.
హ్మ్.
సో వా- ఆక్సిజన్ అందుతుందా లేదనేది తెలియట్లేదు. పైగా కొంత దూరం రెస్క్యూ టీములు వెళ్ళి బురద నీళ్లు ఉన్నాయి వచ్చేసారు. దాన్ని పంపు ద్వారా బయటికి తీస్తూ ఉన్నారు కానీ సరిపోవట్లేదు అది. సో ఇది ఛాలెంజింగ్గా ఉందన్నమాట. ఇప్పుడు ఆందోళనకరంగా అసలు ఇప్పటికి ప్రాణాలతో ఉన్నారా లేదు, ఎందుకంటే ఆక్సిజన్ కానీ అందకపోతే ఈ ముప్పై గంటలు ప్రాణాలతో ఉండే పరిస్థితి లేదు.
హ్మ్.
మరి ఆక్సిజన్ అయితే ఆ పైపులను అయితే పునరుద్ధరించారు కానీ అది పన్నెండు కిలోమీటర్ల వరకే ఉంది. అక్కడ కానీ బురద కానీ పొడుగుపోయి ఉంటే ఆక్సిజన్ లోపలికి వెళ్ళదు.
హ్మ్.
సో వాళ్ళ నుంచి అయితే సిగ్నల్స్ ఏమి లేవు. సో వాళ్ళు బతుకున్నారా లేదా అనే విషయం కూడా తెలియదు. ఆందోళనల పరంకరంగా అయితే ఉంది పరిస్థితి.
ఓకే.
అయితే వీళ్ళు ఇప్పుడు మళ్ళీ దాన్ని ఎట్లా రెస్క్యూ ఆపరేషన్ పునరుద్ధరించారనేది ఈరోజు చూస్తున్నారు. నిన్న కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి నిన్న వెళ్ళి పర్యవేక్షించాడు. ఈరోజు కూడా ఆయన వెళ్తున్నాడు. అట్లాగే జూపల్లి కృష్ణారావు కూడా వెళ్తున్నాడు. ఈ లోపల మోడీ కూడా రంగంలో దిగి రేవంత్ రెడ్డితో ఫోన్ చేసి మాట్లాడారు. మోడీ కూడా తన కేంద్రానికి సంబంధించి ఎన్ని ఎంత సహాయం కావాలన్నా ఏ రకమైన సహాయం కావాలన్నా నేను చేస్తానన్నారు. ఆ రకంగా కేంద్రానికి సంబంధించి ఇందాక చెప్పిన ఎన్డీఆర్ఎఫ్, తర్వాత ఈటీఎఫ్ ఈ బృందాలను కూడా కేంద్ర ప్రభుత్వం పంపించింది.
హ్మ్.
అయితే ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ కూడా ఇలాంటిదే ఉత్తరాఖండ్లో జరిగింది. ఒక అనుభవం కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఉత్తరాఖండ్లో సిల్క్యారా బార్ కోట్ బార్కోట్ అని ఒక టన్నెల్ ఉంటుంది. ఆ టన్నెల్లో నలభై ఒక్క మంది కార్మికులు ఇరుక్కున్నారు లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ కాదు, లాస్ట్ బిఫోర్ ఇయర్ నవంబర్ ఇరవై మూడు ఇరుక్కున్నప్పుడు దాదాపు పదహారు రోజులు వాళ్ళు ఉండిపోయారు.
ఓకే.
అలాగా అప్పుడు కూడా కేంద్ర ఏజెన్సీలు దాదాపు ఐదు ఏజెన్సీలు పనిచేసాయి. దానికి ఆపరేషన్ జిందగీ అని కూడా పేరు పెట్టారు. దాదాపు ఆరు వందల మంది ఆ రెస్క్యూ ఆపరేషన్లో అప్పుడు పాల్గొన్నారు. అప్పటికి కూడా కాకపోతే ఆస్ట్రేలియా నుంచి ఒక టన్నెల్ ఎక్స్పర్ట్ ఆర్నాల్డ్ డిక్స్ అని ఒక టన్నెల్ ఎక్స్పర్ట్ని పిలిపించారు. అమెరికా నుంచి మిషన్ తెప్పించారు. మెయిన్ డ్రిల్లింగ్ మిషన్ పాడైపోయింది. అది కూడా ఏడు రోజులు ఆస్ట్రేలియా ఆయన ఏడు రోజులు చేశారు, ఫెయిల్ అయిపోయింది.
హ్మ్.
దాని తర్వాత ఉత్తరప్రదేశ్లో ఝాన్సీలో మాన్యువల్ లేబర్స్ కొంతమంది ఎక్స్పర్ట్లు ఉన్నారు. ఈ ర్యాట్ హోల్ మిషన్ డ్రిల్లింగ్ అంటారు అనమాట. ఈ ర్యాట్ హోల్ మైనింగ్లో ఎక్స్పర్ట్లు అనమాట వాళ్ళు. అంటే మాన్యువల్గా తవ్వుకుంటూ వెళ్తారు వాళ్ళు, మిషన్ ఉండదు.
హ్మ్.
అలాగా వాళ్ళని దించారు రంగంలోకి, వాళ్ళు ఎక్స్పర్ట్లు అనమాట.
ఓకే.
ఆరు మంది రంగంలోకి దిగి పన్నెండు గంటల్లో వాళ్ళు సక్సెస్ఫుల్గా తవ్వుకుంటూ వెళ్ళిపోగలిగారు.
హ్మ్.
వెళ్ళిపోయి దాదాపు పది పన్నెండు మీటర్ల దూరంలోకి వీళ్ళు వెళ్ళిపోయి దాన్ని సక్సెస్ఫుల్గా వీళ్ళు ఏదైతే తవ్వారో దాని ద్వారానే వాళ్ళని లోపల బయటికి తీసుకురాగలిగారు.
హ్మ్.
అంటే ఆస్ట్రేలియా అమెరికన్ మిషనరీస్ వ్యక్తులు చేయలేని పని మన లేబరే చేయగలిగారు అనేది కూడా అప్పట్లో వైరల్ అయింది.
హ్మ్. ఓకే.
అట్లాగే ప్రపంచంలో ఇటువంటి టన్నెల్ ప్రమాదం వచ్చి అతిపెద్దది ఇప్పటి వరకు జరిగింది ఎక్కడంటే థాయిలాండ్లో. దాని మీద నాకు తెలిసి ఒక ఆరేడు సినిమాలు, వెబ్ సిరీసు, ఒక పది రకాల పుస్తకాలు అన్నీ వచ్చాయన్నమాట.
హ్మ్.
అంత పాపులర్ అయింది ఇంటర్నేషనల్గా. అది ఎప్పుడు జరిగిందంటే రెండు వేల పద్దెనిమిది జూన్లో, జూన్ పద్దెనిమిది జూన్ ఇరవై మూడో తేదీ football team, junior football team అంటారు, పదకొండు నుంచి పదహారేళ్ల వయసు ఉన్న పిల్లలు ప్లస్ వాళ్ళకి కోచ్, మొత్తం పదమూడు మంది ఒక గుహలోకి వెళ్ళారు.
హ్మ్.
ఆ గుహ వెరీ పాపులర్ అనమాట థాయిలాండ్లో, చియాంగ్ రాయ్ ప్రావిన్స్ అంటారు.
హ్మ్.
అందులో తామ్ లువాంగ్ కేవ్ అంటారు. ఆ తామ్ లువాంగ్ కేవ్లోకి వీళ్ళు వెళ్ళారు.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఫ్లడ్స్ వచ్చింది, వర్షం పడి ఫ్లడ్స్ వచ్చి ఆ ఫ్లడ్స్తో వీళ్ళ పూడిపోయింది, వాళ్ళు లోపల ఇరుక్కుపోయారు. అలాగా వాళ్ళని వాళ్ళు కూడా పద్దెనిమిది రోజులు, అప్పుడు దాదాపు పదివేల మంది దానికి పనిచేశారు టీము.
హ్మ్.
దాదాపు పది మంది డైవర్స్ అంటారు కదా, నీళ్ళల్లో లోతుగా గజేతగాళ్ళు, వంద మంది డైవర్సు, తర్వాత నూరు నూ నూరు రకాల ఏజెన్సీలు, వంద రకాల ఏజెన్సీలు దాంట్లో పనిచేసాయి.
హ్మ్.
తొమ్మిది వందల మంది పోలీసులు, రెండు వేల మంది సోల్జర్సు, పదిహేడు హెలికాప్టర్లు, ఏడు అంబులెన్సులు, ఇంత పెద్ద వరల్డ్ వైడ్ అది లైవ్ ఇచ్చారనమాట. అప్పుడు అంత పెద్ద పాపులర్ అయింది. ఫైనల్గా ఒక బిలియన్ లీటర్లని పంపు చేశారు, నీళ్లు పంపు చేయాల్సి వచ్చింది, అంత నీళ్లు వెళ్ళిపోతున్నాయి నీళ్ళల్లో. ఇది పైగా వాళ్ళకి దాని ఏడు వందల సిలిండర్లు, అంటే అండర్ వాటర్ సిలిండర్స్ అంటారు కదా, వాటిని ఉపయోగించారు. అలాగే ఫైనల్గా వాళ్ళని సేవ్ చేశారనమాట. అయితే ఈ సేవింగ్ అప్పుడు ఒక డైవర్, ఒక గజేతగాడు చనిపోయాడు దాంట్లో.
హ్మ్.
అదర్వైజ్ వాళ్ళు అయితే సేవ్ అయ్యారు. దీని మీద వరల్డ్ వైడ్గా అప్పట్లో పాపులర్ అయిందనమాట. సేమ్ అలాంటి ఎక్స్పీరియన్స్లు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ మనకున్న ఛాలెంజ్ ఏంటంటే ఇప్పుడున్న ఛాలెంజ్,